దాని బదులు ట్యూన్ బెటర్ లేండి ట్యూన్ ఇచ్చేయండి ఓకే భరతోజ్ గారు దీంతో హ్యాట్రిక్ కన్ఫర్మ్ అవ్వాలి ఆ రకంగా పని చేయండి చెప్తా ఓ హ్యాట్రిక్ మరి సిచువేషన్ ఏంటి హీరో హీరోయిన్ లవ్లో ఉంటారు సార్ కాలేజ్లో ఓణం ఫెస్టివల్ వస్తుంది ఆ సెలబ్రేషన్ నుంచి ఒక సెలబ్రేషన్ సాంగ్ కావాలి సార్ సెలబ్రేషన్లో సెలబ్రేషన్ అంతే ఆ పరంగా ఇచ్చేయండి బాగుంది ఇది ఎలా ఎస్ఆర్ కన్ఫర్మ్ చేశారు కదా సార్ కొంచెం అలాగే ఉంది సార్ వేరేదేమన్నా తట్టుకోవడం కాదు ఏమైనా నేను తట్టుకోలేకపోతున్నాను మిద్దరతో ఇది ఆల్రెడీ వింట్రో బాగా ఇచ్చిన వాళ్ళు చేశారు కదా సార్ కొత్తది పోయి సార్ సార్ కొత్త సార్ ఓకే స్వింక్ ఒకటి ఎవర ఉంది స్విమ్ ఒకటి ఇంకొకటి ఎవర హాయ్ నాకు టైం కావాలి ఓ పది రోజుల తర్వాత కలుద్దాం బెస్ట్ చేస్తాం మీకు అంత టైం లేదు సార్ నైన్త్ అనౌన్స్ చేశాం మేము ఎవరిని అడిగి చేశారు మాకు తెలుసు సార్ సోషల్ మీడియాలో చూసాం పరిగెత్తుకుని వచ్చాం ఏంటి కిరణ్ గారు నాని గారు ఇంత పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు నాని అంతే సార్ డెబ్యూ కూడా అలాగే బిహేవ్ చేస్తాడు చూన్ అంటే ఓ ఇలాంటి ఇలాంటి అదిరిపోయింది అన్నది అదిరిపోయింది అదిరిపోయింది సార్ ఒకసారి ఇలా అనండి సూపర్ ఈ రెండు కలిపింది సార్ రాగం తాళం ఒకటి ఉంటాయి కదా మ్యూజిక్ లో రాగాలు తాళాలు దీర్ఘాల గురించి మాకు ఏం తెలుసు సార్ వినడానికి వినసొంపుగా ఉంది ఆడియన్స్ అదే నచ్చు నాటి వర్క్అవుట్ చేసేద్దాం సార్ ఓకే